Apple iOS పై ప్రపంచవ్యాప్త ఒత్తిడి పెరుగుతోంది. బ్రెజిల్లో థర్డ్ పార్టీ యాప్ స్టోర్లకు రెండు వేల ఇరవై ఆరు నుంచి అనుమతి లభించింది. దీంతో భారత్లో కూడా ఇది అమలు చేయాలనే డిమాండ్లు పెరిగాయి. ఇక ఇదే కనుక జరిగితే టెక్ ప్రపంచంలో కొత్త అధ్యాయం మొదలవుతోంది. అయితే వినియోగదారుల సెక్యూరిటీ రిస్కులు పెరుగుతాయా? మాల్వేర్, Data Theft డేంజర్లు మొదలవుతాయా? యాపిల్ క్లోజ్డ్ ఎకోసిస్టమ్ బలం కోల్పోతుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
టెక్ వరల్డ్లో భారీ shock wave. Global giant Apple Brazil పోటీ అథారిటీ సిఏడిఏతో సంవత్సరాల లీగల్ బ్యాటిల్ చివరికి ఓ కొలిక్కి వచ్చింది. Term of commitment to termination ఒప్పందం చేసుకుని రెండు వేల ఇరవై ఆరు నుంచి బ్రెజిల్ iOS డివైజులు థర్డ్ పార్టీ యాప్ స్టోర్లు డౌన్లోడ్, ఇన్స్టాల్ చేసుకునే అనుమతి ఇచ్చింది. ఐఫోన్, ఐప్యాడ్ యూజర్లు యాపిల్ యాప్ స్టోర్ మాత్రమే కాకుండా ఇతర కంపెనీల స్టోర్ల నుంచి యాప్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డెవలపర్లకు బయటి పేమెంట్ సిస్టమ్లు ఉపయోగించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కానీ యాపిల్ ఇన్ యాప్ పర్చేజులపై కమిషన్ వసూలు చేసుకునే హక్కు ఉంది. వాడేవారికి థర్డ్ పార్టీ స్టోర్లు ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు హెచ్చరికలు ఇవ్వాలి. కానీ అవి న్యూట్రల్ టోన్లో బయట పెట్టేలా కాకుండా సరళంగా ఉండాలి. ఇది యాపిల్ యాప్ స్టోర్ మోనోపోలీకి పెద్ద దెబ్బే. యాపిల్ పాలసీలు యాంటీ కాంపిటేటివ్ అని విమర్శలు పెరిగాయి. బ్రెజిల్ సిఏడిఏ ఒత్తిడికి తలొగ్గిన యాపిల్ నూట ఐదు రోజుల్లో మార్పులు అమలు చేయాలి. లేకపోతే నూట యాభై మిలియన్ రియల్స్ అంటే సుమారు ఇరవై ఏడు మిలియన్ అమెరికన్ డాలర్ల fine. Apple spokesperson C A D A డిమాండ్లకు కట్టుబడి మార్పులు చేస్తున్నాం. అయితే ఇది గోప్యత, భద్రతకు కొత్త రిస్కులు తీసుకువస్తుంది. కానీ పిల్లలకు సేఫ్ గార్డ్గా ఉంచాం. iOS బ్రెజిల్లోనే బెస్ట్ సెక్యూరిటీ ప్లాట్ఫామ్గా ఉంటుందని చెప్పారు. అయితే Apple app store security compromise అవదని ముందు వాదించింది. కానీ ఇప్పుడు కొంత కాంప్రమైజ్ అయ్యింది.
బ్రెజిల్ మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా యాపిల్పై ఒత్తిడి పెరుగుతోంది. యూరప్, జపాన్లో ఇప్పటికే iOS డివైజుల్లో థర్డ్ పార్టీ యాప్ స్టోర్లు అనుమతి ఉంది. అమెరికాలో ఎపిక్స్ గేమ్స్ ల్యాండ్మార్క్ కేసు రెండు వేల ఇరవై ఒకటిలో యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టు యాపిల్కు ఆర్డర్ వచ్చింది. డెవలపర్లు వాడేవారు బాహ్య చెల్లింపులకు స్టిర్ చేయాలి. యాపిల్ ఇరవై ఏడు శాతం ఎక్స్ట్రా ఫీ పెట్టి సర్కంవెంట్ చేసింది. కానీ కోర్టు ఆ ఆర్డర్ను క్యాన్సిల్ చేసింది. డెవలపర్లు యాప్లో బాహ్య పర్చేజ్ లింకులు ఎక్కడైనా పెట్టవచ్చు. ఇప్పుడు ఈ గ్రోయింగ్ లిస్ట్లో బ్రెజిల్ జాయిన్ అయ్యింది. ఇప్పుడు అందరి దృష్టి భారత్ పైనే పడింది. ఇండియాలో Apple versus C C I fight హీటెక్కింది. రెండు వేల ఇరవై నాలుగులో సీసీఐ ఇన్వెస్టిగేషన్లో యాపిల్ యాప్ మార్కెట్లో డామినేట్ పొజిషన్ దుర్వినియోగం చేస్తోందని ఆరోపించింది. యాపిల్ అన్ని ఆరోపణలు డినై చేసింది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో యాపిల్ ఢిల్లీ కోర్టును ఆశ్రయించింది. సీసీఐ పెనాల్టీలు గ్లోబల్ టర్నోవర్ ఆధారంగా క్యాలిక్యులేట్ చేయకూడదని ఛాలెంజ్ చేసింది. ఎందుకంటే అది ముప్పై ఎనిమిది బిలియన్ డాలర్ల ఫైన్కు దారితీస్తుంది. ఇది ఇండియా యాంటీ ట్రస్ట్ పెనాల్టీలో మార్చిన తర్వాత మొదటి లీగల్ ఛాలెంజ్. ఇప్పటి వరకు థర్డ్ పార్టీ స్టోర్లపై నిర్ణయం తీసుకోలేదు. కానీ డెవలపర్లు ముప్పై శాతం కమిషన్పై ఫిర్యాదులు పెరిగాయి. బ్రెజిల్ మాదిరిగా భారత్లో కూడా మార్పులు వస్తాయనే వాదనలు పెరిగాయి. దీంతో డెవలపర్లు చిప్ పేమెంట్ ఆప్షన్లు వాడే వారికి మరిన్ని యాప్ చాయిస్లు తక్కువ ధరలో లభ్యం అవుతాయి. కానీ సెక్యూరిటీ రిస్కులు పెరుగుతాయా? మాల్వేర్, Data Theft డేంజర్లు మొదలవుతాయా? Apple క్లోజ్డ్ ఎకోసిస్టమ్ బలం కోల్పోతుందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. భారత్లో ఐఫోన్ యూజర్లు పది కోట్ల పైబడే, డెవలపర్లు లక్షలాది మంది ఉన్నారు. బ్రెజిల్ మార్పు మన దేశానికి గ్రీన్ సిగ్నల్ లాంటిది. సీసీఐ డెసిషన్ టెక్ ప్రపంచాన్ని షేక్ చేస్తోంది. గ్లోబల్ ట్రేడ్లో ఇండియా జాయిన్ అవుతుందా లేక యాపిల్ సెక్యూరిటీ వాదనలు గెలుస్తాయా అనేది తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.